Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, అందరు బాగున్నారా? మేము కూడా దేవుని కృపను బట్టి, మీ ప్రార్థన బట్టి చాలా క్షేమంగా ఉన్నాం ప్రియులారా. మీరందరూ అన్ని విషయాలు క్షేమంగా, ఆరోగ్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మా అనుదినము మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మైటీ గాడ్ PPM అనే మాకు యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఎంతో ప్రోత్సహిస్తూ చాలా మంది బిడ్డలు వారి స్పందన మాకు తెలియజేస్తున్నారు ప్రియులారా. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు, మీకు కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రియులారా, ఈ రోజు ఒక ప్రత్యేకమైన దినం. అమ్మ చేసిన త్యాగాల కొరకు, అమ్మ చూపిన ప్రేమ కొరకు, ఆమె అనురాగం కొరకు మరి ఏమిచ్చి రుణం తీర్చుకోలేమని చెప్పి మేధావులైన వారు ఈరోజు మదర్స్ డేగా ప్రకటించారు. ప్రపంచమంతా కూడా ఇదొక పెద్ద పండగగా చక్కగా జరుపుకుంటూ ఉంటారు. అమ్మ చేసిన మేలులకి మనమేమీ ఇచ్చుకోలేము గనుక ఏదో ఈ ఒక్కరోజైనా ఆమెను సంతోషపరచాలని చాలా మంది బిడ్డలు వారి అమ్మని చాలా బాగా చూసుకుంటారు. కొంతమంది దుర్మార్గులు ఉంటారు, అస్సలు వాళ్ళ అమ్మను పట్టించుకోరు కదా, ఆ ప్రేమను కూడా అర్థం చేసుకోరు. అలాంటి వారి కోసమే దేవుడు నా ద్వారా ఈ పాట వ్రాయించారు. ఈ పాటను వినండి, విని అమ్మ ప్రేమ ఏంటో తెలుసుకోండి. తప్పనిసరిగా ఈ పాట విని కనీసం మీలో కొంతమంది అయినా మారాలని నేను ఆశిస్తూ ఉన్నాను. మీ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. Praise the Lord. అమ్మంటే ప్రేమ ప్రపంచం, అమ్మ ప్రేమలోనే లేదుగా స్వార్థం. అమ్మంటే ప్రేమ ప్రపంచం, అమ్మ ప్రేమలోనే లేదుగా స్వార్థం. అమ్మంటే ప్రేమ ప్రపంచం, అమ్మ ప్రేమలోనే లేదుగా స్వార్థం. యేసయ్యే సాక్ష్యమిచ్చెను అమ్మ ప్రేమ కోసము, ఆమె ఆదరణ కోసము. యేసయ్యే సాక్ష్యమిచ్చెను అమ్మ ప్రేమ కోసము, ఆమె ఆదరణ కోసము. అమ్మంటే పండు వెన్నెల, నీ చీకటి బ్రతుకులో చిరువెన్నెల. అమ్మంటే పండు వెన్నెల, నీ చీకటి బ్రతుకులో చిరువెన్నెల. అమ్మకు చేయరే వందనం, ఆమె త్యాగానికి ఇవ్వరే మీ ప్రాణము, మీ సర్వము. అమ్మంటే ప్రేమ ప్రపంచం, అమ్మ ప్రేమలోనే లేదుగా స్వార్థం. నవమాసములన్నీ నిన్ను మోయుచు తనకున్న ఆశలన్నీ చంపుకున్నది. నవమాసములన్నీ నిన్ను మోయుచు తనకున్న ఆశలన్నీ చంపుకున్నది. నీకు జన్మనివ్వడానికి తన ప్రాణాన్ని సహితం లెక్క చేయకున్నది. నీకు జన్మనివ్వడానికి తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకున్నది, లెక్క చేయకున్నది. నీవు బ్రతికుంటే చాలుననుకున్నది, నీ మోము చూసి మురిసిపోయింది. నీవు బ్రతికుంటే చాలుననుకున్నది, నీ మోము చూసి మురిసిపోయింది. నీ మోము చూసి మురిసిపోయింది. అమ్మంటే పండువేన్నెలా, నీ చీకటి బ్రతుకులో చిరువెన్నెలా. అమ్మకు చేయరే వందనం, ఆమె త్యాగానికి ఇవ్వరే నీ ప్రాణము, నీ సర్వము. అమ్మంటే ప్రేమ ప్రపంచం, అమ్మ ప్రేమలోనే లేదుగా స్వార్థం. నీవు తప్పు చేసినప్పుడు ఓర్చుకున్నది, నీ అల్లరి కాకుండా కప్పుకున్నది. నీవు తప్పు చేసినప్పుడు ఓర్చుకున్నది, నీ అల్లరి కాకుండా కప్పుకున్నది. నీకు సర్వమివ్వడానికి ఏ ఫలితం ఆశించలేనిది. నీకు సర్వమివ్వడానికి ఏ ఫలితం ఆశించలేనిది. నీవు 10 మందిలో తల ఎత్తుకు తిరగాలని, నీవెవరి ముందు కారాదని, నీవు 10 మందిలో తల ఎత్తుకు తిరగాలని, నీవెవరి ముందు చులకన కారాదని, కారాదని, ఆరాదని. అమ్మంటే పండు వెన్నెల, నీ చీకటి బ్రతుకులో సిరువెన్నెల. అమ్మంటే పండు వెన్నెల, నీ చీకటి బ్రతుకులో సిరువెన్నెల. అమ్మకు చేయరే వందనం, ఆమె త్యాగానికి ఇవ్వరే నీ ప్రాణము, నీ సర్వము. అమ్మంటే ప్రేమ ప్రపంచం, అమ్మ ప్రేమలోనే లేదుగా స్వార్థం. నువ్వు ప్రేమించిన ప్రియుడు నిన్ను వదిలినా, నీ ప్రియురాలు నిన్ను మోసగించినా. నువ్వు ప్రేమించిన ప్రియుడు వదిలి వెళ్ళినా, నీ ప్రియురాలు నిన్ను మోసగించినా, మీరు మాకు నచ్చలేదని వారు మిమ్మును వదిలి వెళ్ళినా, మీరు మాకు నచ్చలేదని వారు మిమ్మును వదిలి వెళ్ళినా, నేనున్నాను మీకని ధైర్యపరచుచు తన గుండెకు మిమ్మును హత్తుకున్నది. నేనున్నాను మీకని ధైర్యపరచుచు తన గుండెకు మిమ్మును హత్తుకున్నది. అదే కదా అమ్మ ప్రేమ సన్నిధి, అదే కదా అమ్మ ప్రేమ సన్నిధి. అమ్మంటే పండు వెన్నెల, నీ చీకటి బ్రతుకులో సిరువెన్నెల. అమ్మంటే పండు వెన్నెల, నీ చీకటి బ్రతుకులో సిరువెన్నెల. అమ్మకు చేయరే వందనం, తన త్యాగానికి ఇవ్వరే నీ ప్రాణము, నీ సర్వము. అమ్మంటే ప్రేమ ప్రపంచం, అమ్మ ప్రేమలోనే లేదుగా స్వార్థం. అమ్మంటే ప్రేమ ప్రపంచం. అమ్మ ప్రేమలోనే లేదుగా స్వార్థం. అమ్మంటే పండువేన్నెలా, నీ చీకటి బ్రతుకులో సిరివెన్నెలా, సిరివెన్నెలా. Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును.